హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. సో ఈరోజు వీడియోలో అయితే నేను నా హెయిర్కి ఎలా కలరింగ్ అనేది వేసుకుంటాను అనేది మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ వీడియోలో మీరు చూసినట్లయితే నా హెయిర్ చాలా రెడ్డిష్గాను చాలా బాగా షైనింగ్గా ఉంది కదా. సో నేను వాడే hair pack ఈరోజు మీకు చూపించబోతున్నాను అనమాట. ఎండకైతే ఎంత బాగా మెరుస్తుందో, షైనింగ్ కూడా చూడొచ్చు. రెడ్ కలర్ అనేది కనిపిస్తుంది మెరూన్ రెడ్లో. సో ఎంత బాగా షైన్ అవుతుందో. సో ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ఎలా కలరింగ్ చేసుకోవాలి చెప్తున్నాను. దానికి ముందుగా ఒక బీట్రూట్ తీసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలి. సో దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సో మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. సో నేనైతే బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్నాను. సో ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని స్టవ్ పైన మరిగించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ టీ పొడి యాడ్ చేసుకోవాలి ఈ బీట్రూట్ జ్యూస్లోకి. సో ఇదంతా టీ పొడి బాగా మరిగేంత వరకు మనం బాగా లో ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. సో మరిగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి హెన్నా పౌడర్ అయితే తీసుకోవాలి. నేనైతే నూపూర్ హెన్నా యూస్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత ఈ బీట్రూట్ జ్యూస్ని మనము ఫిల్టర్ చేసేసుకొని వాటర్ సపరేట్గా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు హెన్నా పౌడర్ని తీసుకొని అందులో ఈ బీట్రూట్ జ్యూస్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ లంప్స్ అనేవి రాకుండా, ఉండలు అనేవి కట్టకుండా మనం చూసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నేనైతే బాగా మిక్స్ చేస్తున్నాను. సో ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడొచ్చు కలర్ ఎంత షైనీగా ఉందో. సో ఇది మనము ఓవర్ నైట్ అలాగే ఉండనివ్వాలండి. ఎందుకంటే బాగా ఇక్కడ గోరింటాకు కదండి హెన్నా పౌడర్, సో అది బాగా నానడానికి టైం పడుతుంది. సో నైట్ అంతా అలాగే పెట్టేసుకొని సో నెక్స్ట్ డే మార్నింగ్ మనం తీసుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. చూసారు కదా కలర్ ఎంత బాగా థిక్గా అయిపోయిందో. సో ఇది మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. నేనైతే నూపూర్ హెన్నా యూస్ చేస్తానండి, ఎందుకంటే అది నాకు హెయిర్కి బాగా సెట్ అవుతుంది. అక్కడక్కడ నాకు వైట్ హెయిర్ అనేది కనిపిస్తుంది. సో అందుకని నేను ఈ hair pack అనేది యూస్ చేస్తాను. సో దాదాపు 5 to 6 years నుంచి నేను ఇది యూస్ చేస్తున్నాను. సో హెయిర్ కూడా చాలా బాగా షైన్ అవుతుంది. సో ఫస్ట్ హెయిర్ని అయితే పార్టిషన్స్గా తీసుకుంటూ హెయిర్ ప్యాక్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. మంత్లీ 2 టైమ్స్ అప్లై చేసుకున్నా చాలండి, ఎందుకంటే ఇది గోరింటాక్ పౌడరే కాబట్టి మనకైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హెయిర్ లాస్ అవ్వడం కానీ హెయిర్ ఫాల్ కానీ ఇదంతా ఏమీ ఉండదండి. నాకైతే హెయిర్ ఫాల్ ఎప్పుడూ రాలేదు ఇది అప్లై చేసుకోవడం వల్ల.
hair ప్యాక్ అనేది కొంచెం ఏజ్డ్ వాళ్ళకి నేను ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే వాళ్ళకి చాలా వైట్ హెయిర్ ఉంటుంది.
నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్వే అండి. సో ఫస్ట్ వచ్చి బీట్రూట్, నెక్స్ట్ టీ పొడి, ఈ రెండు కూడా మనకి న్యాచురల్గా దొరికేవే.
అలాంటి వాళ్ళకి ఇది అప్లై చేసినప్పుడు చాలా రెడ్గా కనిపిస్తుంది.
సో అవి రెండు కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే మాత్రమే యూజ్ చేస్తున్నాను.
సో చూడ్డానికి కూడా బాగోదు.
ఎటువంటి కలర్ మాత్రం నేను తీసుకోలేదు.
అందుకని నేను అలాంటి వాళ్ళకైతే నేను ప్రిఫర్ చేయను.
నెక్స్ట్ ఈ హెన్నా పౌడర్ అనేది కూడా బయట మనము గోరింటాకు చెట్టు 30s అట్లాగా ఉన్న వాళ్ళకైతే ఇది బెటర్ అండి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ మ్యాక్సిమం బ్లాక్ హెయిర్ ఉంటుంది, అక్కడక్కడ వైట్ హెయిర్ ఉంటుంది కాబట్టి దాన్ని కవర్ చేసుకోవచ్చు.
సో మామూలుగా కొంచెం ఏజ్డ్ గోరింటాకు చెట్టు నుంచి తెచ్చుకునేది కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ అది ఎలా యూజ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దానికంటే ఏంటంటే నాకు ఈ నూపూర్ హెన్నా అనేది ఫస్ట్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి దానివల్ల నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఇంకా అంటే కొంతమంది దాదాపు 5 to 6 years నుంచి నేను ఈ నూపూర్ హెన్నాని యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకైతే ప్రాబ్లం లేదు, అందుకే ఇది తీసుకున్నాను.
ఉండే వాళ్ళు college వాళ్ళు కూడా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది చాలా లుక్, చాలామంది పార్లర్కి వెళ్ళి కలరింగ్ వేయించుకుంటుంటారు.
hair pack ఎన్నిసార్లు అప్లై చేయాలి అంటే సో అది మన ఓపికని బట్టి అండి.
సో అదైతే హెయిర్కి చాలా డ్యామేజ్ ఇస్తుంది, హెయిర్ ఫాల్ వస్తుంది, డాండ్రఫ్ కూడా ఫామ్ అవుతుంది.
వీక్లీ ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది.
బట్ ఇదేంటంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మనకి హెయిర్ కూడా బాగా గ్రోత్తో పాటు కలరింగ్ కూడా ఉంటుందన్నమాట.
నేనైతే మంత్లీ ట్వైస్ అప్లై చేస్తాను, ఎందుకంటే నాకు టైం అనేది ఉండదు కాబట్టి. సో నేనైతే మంత్లీ ట్వైసే అప్లై చేస్తాను.
సో ఈ hair pack అనేది ఎంతసేపు అప్లై చేసుకోవాలి?
ఈ హెన్నా పౌడర్లో నేను ఇంకా డిఫరెంట్గా ఇంకా ఎగ్ అలాంటివి కూడా యాడ్ చేసి పెట్టుకుంటాను.
ఇది వచ్చేసి మనము మినిమం 2 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
బట్ అయితే లేదు, నేను ఫస్ట్ టైం use చేస్తున్నాను కాబట్టి నాకు వైట్ హెయిర్ ఎక్కువగా ఉంది అని అనే వాళ్ళైతే 3 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఇది నేనేంటంటే hair colouring కోసం ఆ పర్పస్ మీదే కాబట్టి నేనేంటంటే hair colour న్యాచురల్గా వచ్చే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తీసుకున్నాను. బేసికల్లీ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మనం హెయిర్ని వాష్ చేసుకోవాలి.
ఈ hair pack ఎలా అప్లై చేసుకోవాలి? ఈ hair pack అప్లై చేసుకోవాలి అని అంటే హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఈ బీట్రూట్ హెయిర్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఇవ్వదు, టీ పొడి కూడా అండి.
షాంపూతో వాష్ చేసుకున్న తర్వాత నీట్గా డ్రై చేసేసుకోవాలి హెయిర్ని.
సో నేను అందుకు కలరింగ్ పర్పస్ కోసమే నేను ఇది యూజ్ చేస్తున్నాను.
అలా డ్రై అయిపోయిన తర్వాత మనం ఈ hair pack అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వాటర్తో, ఓన్లీ వాటర్తో మాత్రమే, షాంపూ లేకుండా మనం ఈ హెయిర్ ప్యాక్ని కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ మనము ఆయిల్ పెట్టుకొని నీట్గా హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఎందుకంటే వెంటనే కానీ షాంపూ చేసినట్లయితే ప్యాక్ వేసుకున్న వెంటనే మనకి వచ్చిన కలర్ అనేది ఎక్కువ ఫేడప్ అయిపోతుంది అనమాట. సో అందుకని ఈ వెంటనే వాష్ చేసుకోకుండా ఒక 2-3 డేస్ తర్వాత కానీ మనం వాష్ చేసుకుంటే మంచి కలర్ అనేది అలాగే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. మనకి హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ఫస్ట్ వచ్చేసి 2 పార్టిషన్స్గా తీసుకొని, మనకి మనమే అప్లై చేసుకుంటున్నాం కాబట్టి 2 పార్టిషన్స్గా తీసుకొని ఫస్ట్ ఒక వన్ సైడ్ మొత్తం కంప్లీట్గా అప్లై చేసేసుకొని నెక్స్ట్ ఇంకో సైడ్ అప్లై చేసుకోవాలి. అయితే అప్లై చేసుకునేటప్పుడు స్కాల్ఫ్కి బాగా పట్టించుకోవాలి, ఎందుకంటే మనకి హెయిర్ అనేది గ్రోతింగ్ అక్కడి నుంచే వస్తుంది కాబట్టి స్కాల్ఫ్కి ఎక్కువ పట్టించుకోవాలి. సో హెయిర్కి పట్టించిన తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్తో వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకుంటే మనకి ఆ హెన్నా పౌడర్ అనేది మన స్కాల్ఫ్కి ఉండదు. సో స్కాల్ఫ్ దగ్గర ఉండకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో అప్పుడు ఒక 2 డేస్ తర్వాత క్లీన్ అయిపోయిన తర్వాత డ్రై చేసుకొని 2 డేస్ తర్వాత నీట్గా ఆయిల్ పెట్టుకొని మనం హెయిర్ అనేది నీట్గా వాష్ చేసుకున్నాను. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇది నైట్ టైంలో వచ్చి బ్లాక్గా షైనీగా కనిపిస్తుంది. డే టైంలో వచ్చేసి మనకి మెరూన్ షేడ్ అనేది కనిపిస్తుంటుంది, వైట్ హెయిర్ అంతా కవర్ అయిపోతుంది. సో మెరూన్ షేడు బ్లాక్గాను చాలా షైనింగ్ అనేది కనిపిస్తుంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాలేజ్ స్టూడెంట్స్ కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే మంచి hair pack రెడీ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. Thank you.